జాతిపిత మహాత్మాగాంధీ చూపిన మార్గంలో ఆర్యవైశ్యులందరూ నడుచుకోవాలని ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు నటరాజ శేఖర్ పిలుపునిచ్చారు. జాతిపిత మహాత్మాగాంధీ జయంతి సందర్భంగా గోదావరిఖని చౌరస్తాలోని గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం ఆర్యవైశ్యులతో కలిసి మాట్లాడుతూ అహింస మార్గం ద్వారా దేశానికి స్వాతంత్రం తెచ్చిన మహాత్ముని ఆశయాలను ముందుకు తీసుకువెళ్లాలని అన్నారు. సామాజిక సేవా కార్యక్రమాల్లో ముందుండే ఆర్యవైశ్యులు రాజకీయంగా మాత్రం వెనుకబడుతున్నారని తెలిపారు. పార్టీలు ఆర్యవైశ్యులను గుర్తించాలని కోరారు.
ఈరోజు మహనీయుడు, జాతిపిత, దేశానికి స్వతంత్రం తెచ్చిన జాతిపిత గాంధీజీ ఆర్యవైశ్యుడు. మా యొక్క ఆర్యవైశ్యులటువంటి ఘన చరిత్ర మీ మహాత్మా గాంధీ స్వతంత్రం తెచ్చిండు, పొట్టి శ్రీరాములు గారు రాష్ట్రాన్ని తెచ్చారు. ఇలా ఆర్యవైశ్యుల చరిత్ర ఎంతో ఘనకీర్తి చెందినటువంటి చరిత్ర. ఇలా ప్రపంచ దేశాలు అహింసా మార్గాన్ని ఎంచుకొని ప్రజాస్వామ్య పద్ధతులు నడుస్తున్నాయంటే మహాత్ముడు తెచ్చినటువంటి స్వతంత్ర ఫలాలు. ఈరోజు మనం ఇలా ప్రజాస్వామ్య జీవిస్తున్నామంటే ఆయన యొక్క చూపినటువంటి అహింసా మార్గాన్ని ఎంచుకొని ప్రజలందరూ కూడా సుఖశాంతితో జీవిస్తున్నారు. ఈరోజు గాంధీ పుట్టినరోజు సందర్భంగా మన ఆర్యవైశ్యులందరూ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ఘనంగా జరుపుకుంటున్నటువంటి కార్యక్రమాలు. ప్రజలందరూ కూడా గాంధీ జయంతి శుభాకాంక్షలు. ఆర్యవైశ్యుల ప్రాధాన్యత తగ్గిస్తుంది కాంగ్రెస్ పార్టీ. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక సంకుచిత ధోరణితో వైశ్యుల పట్ల పక్షపాతం నిర్వహిస్తూ ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసిన మట్టుకే నామమాత్రానికే తప్పే ఆ కార్పొరేషన్ నిధులు కూడా సమకూర్చలేదు. ఒక చట్టబద్ధమైనటువంటి కార్పొరేషన్ ఏర్పాటు చేసి కూడా విస్మరిస్తున్నారు. అయ్యా ముఖ్యమంత్రి గారు, వైశ్యులైనటువంటి సౌమ్యులు, కాంగ్రెస్ పార్టీకి గత కొన్ని 40 సంవత్సరాలుగా అనుబంధంగా ఉన్నారు. మా రోశయ్య గారు కూడా మీ కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రిగా సేవలు అందించినటువంటి చరిత్ర మాది. ఎక్కడ చూసినా శాంతి అహింస మార్గంతో వైశ్యులు సేవా కార్యక్రమాలు చేస్తున్నారు తప్ప ఎక్కడ కూడా మేము ఎవరిని కూడా హింస పెట్టిన సందర్భాలు కానీ ఎవరిని కానీ ఇబ్బంది పెట్టిన సందర్భాలు లేవు. ముఖ్యమంత్రి గారికి మరొక విజ్ఞప్తి, ఈరోజు ఒక ఆర్యవైశ్యులు రాష్ట్ర వ్యాప్తంగా కాదు ప్రపంచంలో ఉన్న ఆర్యవైశ్యుల మనోభావాలు దెబ్బతీసే విధంగా మీరు పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ పేరును తొలగించి సురవరం ప్రతాపరెడ్డి గారి పేరు పెట్టారు. అయ్యా మీకు విన్నవించుకుంటున్నాం, అది చాలా మాకు అందరి మనోభావాలు దెబ్బతీశారు.
ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం నాయకులు కోలేటి శ్రీనివాస్, డాక్టర్ లక్ష్మీవాణి తదితరులు పాల్గొన్నారు.